తెలుగుతేజస్సువీక్షించు ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం తెలుగు భాషాంశాల్లో భాగంగా అలంకారాలు అనబడే ఈ విషయాన్ని మనం ప్రారంభించుకోబోతున్నాం. అసలు అలంకరణ అంటే సహజంగా అంటే ఏదేని ప్రదేశం కానీ, వస్తువు కానీ, వ్యక్తి కానీ వాటికి కొంచెం మెరుగులు దిద్ది చూపురులకు మరింత ఆకర్షణీయంగా కనపడేలా చేసేదే అలంకరణ. అంటే ఉన్న అంశానికి మరింత మెరుగులు దిద్ది చూపరులకు ఆకర్షణీయంగా కనిపించేలా అది అలంకరించబడేది అలంకరణ అని చెప్తున్నాం కదా. అదేవిధంగా మన భాషలో కూడా భాషకు అందం, సొగసును తీసుకొచ్చి పెట్టేవి ఏంటంటే అలంకారాలు. భాషకు సొగసును తీసుకొచ్చి పెట్టేవే అలంకారాలు. ఇప్పుడు మనం ఒక ఇంటిని ఆకర్షణీయంగా చూపరులకు అందంగా కనిపించేలా చేయాలంటే దానికి కలర్స్ వేయడం, డెకరేషన్ చేయడం, ఇవి ఒక అంశాలుగా అంటే వాటికి అందాన్ని తీసుకొచ్చేటటువంటి వస్తువులుగా చెప్పవచ్చు. అలా కాకుండా ఒక వ్యక్తికి అందాన్ని తీసుకురావడం కోసం మనుషులుగా మనం ఏమి ధరిస్తాం? నగలు, ఆభరణాలు వీటిని ధరిస్తాం. అలా కాకుండా భాషకు అలంకరణ రావాలి అంటే వాటికి ఉపయోగించబడేవే ఈ అలంకారాలు. అదేవిధంగా మన ఈ అలంకారాలు అంటే భాషపరంగా ఉన్నటువంటి ఈ అలంకారాలలో కూడా బాహ్య అలంకారాలు ఉన్నాయి, అంతరంగిక అలంకారాలు ఉన్నాయి. అవి ఏమేమి ఉన్నాయి, ఆ భాషకు సంబంధించి అలంకారాలకు ఉన్న నిర్వచనం ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు మనం గమనిద్దాం. మిత్రులారా, ఇక్కడ గమనించినట్లయితే మనం అలంకారాలు అనబడేటటువంటి ఈ భాగాన్ని ఈరోజు ప్రారంభించుకుంటున్నాం. అలంకారాలలో దీనికి ఇవ్వబడినటువంటి ఒక నిర్వచనాన్ని కనుక మనం గమనించినట్లయితే కావ్యానికి కానీ గ్రంథానికి కానీ సొగసును కలిగించేవే అలంకారాలు. వ్యక్తికి అందాన్ని కలిగించేవేంటి? ఆభరణాలు, నగలు. అయితే ఇక్కడ భాషకి అందాన్ని అంటే భాషతో ఏదైనా మన తెలుగు భాషతో ఒక కావ్యాన్ని రాస్తే, తెలుగు భాషతో ఒక గ్రంథాన్ని రాస్తే ఈ కావ్యానికి గ్రంథానికి సొగసును అందాన్ని కలిగించేవి ఏంటంటే అలంకారాలు. వ్యక్తిలో బాహ్య అలంకరణ, అంతర అలంకరణ ఉన్నట్లుగానే ఈ భాషలో కూడా బాహ్య అలంకారం, అంతరంగిక అలంకారం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఇక్కడ గమనించినట్లయితే అలంకారాలు రెండు రకాలుగా ఉంటాయి. వాటిల్లో ఒకటి శబ్దాలంకారాలు, రెండవది అర్ధాలంకారాలు. ఈ శబ్దాలంకారాలకే బాహ్య అలంకారాలు, బాహ్య అలంకరణగా మనం చెప్పవచ్చు. బాహ్య అలంకరణ కలిగించేవి, భాషకు బాహ్య అలంకరణ కలిగించేవి ఏవి అంటే శబ్దాలంకారాలు. భాషకు అంతరంగిక అలంకారాన్ని కలిగించేవి ఏవి అంటే అర్ధాలంకారాలు. అయితే ఇక్కడ మరొక ప్రధానమైన అంశం ఏంటంటే శబ్దాలంకారాలలో అలంకారాలు బాహ్య అలంకరణను సూచిస్తాయని చెప్తున్నాం కదా. వీటిల్లో మనం ప్రధానంగా ఇక్కడ శబ్దాన్ని మాత్రమే ప్రాధాన్యం చేసుకుని ఈ అలంకారాలు చెప్పబడతాయి. శబ్ద ప్రాధాన్యం కలిగి చెప్పబడే వాటినే శబ్దాలంకారాలు అంటారు. అంటే ఈ శబ్దాలంకారానికి సంబంధించిన ఏదేని ఒక కవితను మనం విన్నప్పుడు, ఏదేని ఒక కావ్యాన్ని గురించి మనం విన్నప్పుడు దానిలో ఉన్న అర్థం మనకి తెలియకపోయినా దాన్ని వినడం వల్ల మన చెవులకు చాలా వినసొంపుగా, మనస్సుకు చాలా హాయిగా, ఉల్లాసంగా అనిపించేలా ఉండేయే శబ్దాలంకారాలు అనమాట. ఈ శబ్దాలంకారాలలో మరికొన్ని రకాలు ఉన్నాయి. ఏంటంటే వృత్త్యనుప్రాస, చేకనుప్రాస, లాటనుప్రాస, అంత్యానుప్రాస, యమకం, ముక్త పదగ్రస్తం. ఇక్కడ ఇవ్వబడినటువంటి ఈ యొక్క శబ్దాలంకారాలలో మనం ఇక్కడ గమనించినట్లయితే ప్రాసతో కూడుకొని ఉన్న అలంకారాలు ఇక్కడ 4 అలంకారాలు కనిపిస్తున్నాయి. ఈ నాలుగిటికే ఏమని పేరంటే అనుప్రాస అలంకారాలు అని ఈ నాలుగిటికి పెట్టబడినటువంటి పేరు అనమాట. అంటే ఈ 4 అలంకారాలలో కూడా ప్రాస అనేది వస్తుంది. ప్రాస అంటే ఏమిటి? ఒక హల్లు కానీ 2, 3 హల్లులు కానీ ఒకసారి కానీ అంతకంటే ఎక్కువ కానీ రిపీట్ అవ్వడాన్ని, అంటే ఆవృతం అవడాన్ని ప్రాస అంటారు. అది ఒక పంక్తిలో అయి ఉండొచ్చు, ఒక పాదంలో అయి ఉండొచ్చు, లేదా వేరే పంక్తిలో వస్తే ఏ విధంగా ఉంటాయి అనబడే విషయాలు మనం వీటిని ఒక్కొక్క దాని గురించి క్లుప్తంగా తెలుసుకుంటున్నప్పుడు వీటిని గమనిద్దాం మిత్రులారా. ఇంకొక విషయాన్ని గమనించినట్లయితే యమకం, ముక్త పదగ్రస్తం ఇవి మొత్తం కూడా శబ్దాలంకారాల్లో ఉన్నటువంటి అలంకారాలు అనమాట. దీనిలో ఉన్న ప్రతి విషయాన్ని కూడా మనం ఒక్కొక్క అలంకారాన్ని గురించి వివరణ తెలుసుకుంటున్నప్పుడు వీటి యొక్క ఉదాహరణలు, వాటిలో ప్రాస ఏ విధంగా వచ్చింది అనే విషయాన్ని గమనిద్దాం. అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని గమనించినట్లయితే అర్ధాలంకారాలు. ఈ అర్ధాలంకారాలకే అంతర అలంకరణ, అంతరంగిక అంతర అలంకరణ, అంతర అలంకరణ గల అలంకారాలు అని చెప్పవచ్చు. అంటే ఈ అలంకారం మనం చదివినప్పుడు, విన్నప్పుడు, దానిలో ఉన్న అర్థం మనకి తెలిసినప్పుడు మాత్రమే ఆ అలంకారానికి ఉన్నటువంటి గొప్పదనం మనకి తెలుస్తుందన్నమాట. అంటే ఒక కవి ఆ రాయబడినటువంటి ఆ అలంకారం దానిలో ఉన్న అర్థం తెలిసినప్పుడు మాత్రమే మనకి దాని యొక్క గొప్పతనం అర్థమైతే అవే అర్ధాలంకారాలు. వాటిలో ఉన్నటువంటి రకాలు ఏమున్నాయంటే ఉపమా అలంకారం, ఉత్ప్రేక్ష, రూపక, అర్ధాంతరన్యాస, శ్లేష, అతిశయోక్తి, స్వభావోక్తి. ఇవన్నీ కూడా అర్ధాలంకారాల యొక్క లెక్కలోకి వస్తాయి. అయితే అలంకరణలు చాలా రకాలుగా ఉంటాయి. వ్యక్తి అలంకరణ కోసం బ్యూటీ పార్లర్ వాడచ్చు, లేకపోతే సహజమైనటువంటి ఆయుర్వేదిక విషయాల ద్వారా తన అలంకరణ అంటే అందాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయొచ్చు. ఆ విధంగానే భాష యొక్క అలంకారం కూడా ఒక రచయిత, ఒక కవి తన యొక్క కావ్యాన్ని లేదా కవితను, గ్రంథాన్ని లేదా ఒక విషయాన్ని తను రాస్తున్నప్పుడు, ఒక వ్యాసం కానీ ఏదైనా రాస్తున్నప్పుడు వాటిల్లో ఈ యొక్క శబ్దాలంకారాన్ని అనుసరించి రాసినట్లయితే ఆ కావ్యానికి శబ్దాలంకారం యొక్క లక్షణాలు ఉన్నాయని చెప్పొచ్చు. లేదా అంతరంగిక అలంకారాన్ని ఆధారంగా చేసుకుని రాసినప్పుడు ఆ యొక్క గ్రంథానికి, ఆ కావ్యానికి అర్ధాలంకారానికి సంబంధించినటువంటి స్వభావం ఉందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మన భాషా అంశాలలో భాగంగా అలంకారాలు అనేవి ఇన్ని రకాలుగా ఉన్నాయి. అంటే అలంకరణలు ఎన్ని రకాలుగా అంటే సహజంగా ఉండి ఉన్నాయో బయట, అలాగే ఈ సాహిత్యంలో కావ్యాలు, రచనలు, గ్రంథాలలో కూడా అనేక రకాల అలంకారాలు ఉండడం జరిగింది. వీటికి సంబంధించిన ప్రతి అలంకారం యొక్క ఉదాహరణ, వాటిని ఏ విధంగా మనం ఏ అలంకారం అని గుర్తుపట్టాలి అనే విషయాలను తర్వాత వీడియోలో తెలుసుకుందాం మిత్రులారా. ధన్యవాదాలు.